Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మన శ్రీమంజు కలెక్షన్స్లో మరో వెరైటీ ప్యూర్ గద్వాల్ పట్టు శారీ కలెక్షన్ అండి. ఈ కలెక్షన్ అంతా ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ లాగా ఉందండి. ఈ కలెక్షన్లో మీకు ఏ శారీ నచ్చినా, ఏ వెరైటీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ తీసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ, షార్ట్ స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి కానీ మెసేజ్ చేయొచ్చు. బట్ ప్రైజెస్ మాత్రం అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అండి. నేను ప్రైజెస్ అన్నీ మెన్షన్ చేయడానికి నాకు టైం సరిపోక నేను ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు. మీకు ఎవరికైనా ప్రైజెస్ కావాలంటే నా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయాలి. మరో విషయం అండి, బల్క్లో తీసుకునే వాళ్ళకి హోల్సేల్ ప్రైస్, సింగిల్ పీస్ తీసుకునే వాళ్ళకు మామూలు ప్రైజే ఉంటుంది. బల్క్లో ఆర్డర్ చేయాలనుకున్న ఎవరైనా కూడా, రీసేలర్స్ ఎవరైనా కూడా ఒక 1 వీక్ ముందే ప్రీ బుకింగ్ చేసుకుంటే ఇవి మేము మీకు అందించగలుగుతామండి. వెంటనే కావాలంటే మాత్రం ఇవి అవైలబుల్ ఉండదు. 1 or 2 piece అంటే అవైలబుల్ ఉంటుంది, మొత్తం అంతా అంటే అవైలబుల్ ఉండదు. కాబట్టి మీరు ఇది గమనించవలసిన విషయము. మరో విషయం అండి, హోల్సేల్ అన్నాను కదా అని రీటైల్ వాళ్ళు కూడా ఫోన్ చేసి ఒక పీస్కి ఎంత అండి, 2 శారీస్కి ఎంత అండి, ఏంటండి అని నన్ను డీటెయిల్స్ అడిగి టైం వేస్ట్ చేస్తున్నారండి. అలా చేయకండి, ఎందుకంటే టైం is money అన్నట్టుగా ఉందండి మా పని. కాబట్టి మీరు ఏదైనా ఖచ్చితంగా తీసుకునే మాట అయితేనే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? మరో విషయం, no bargain, no return, no exchange, no cash on delivery, only online payment. ఇది వీవర్స్ నుంచి మీకు నేను ఇప్పిస్తున్నాను కాబట్టి మీరు కొంచెం దయచేసి ఇవన్నీ గమనించుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? Online payment PhonePe, Google Pay, bank transfer. ఇక వీడియో విషయానికి వస్తే, ఫస్ట్ టైం ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు వస్తుంది. Okay, bye.